ఇది వచ్చి రెడ్‌వైన్ సోపు. ఇది దీనివల్ల స్కిన్ అనేది యాంటీ ఏజెన్స్గా ఉంటుంది. 40 years దాటిన వాళ్ళకు స్కిన్ అనేది ఎలాంటి ముడతలు లేకుండా నిత్య యవ్వనంగా ఉండడానికి ఈ సోప్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇది వచ్చి చార్కోల్ సోప్. ఈ చార్కోల్ సోప్ అనేది టీనేజ్ అమ్మాయిలకి ముఖ్యంగా పింపుల్స్ అనేటివి వస్తాయి. ఆ పింపుల్స్ ఎక్కువ రావడం వల్ల స్కిన్ అనేది మరీ ఎక్కువ డర్టీగా కనపడుతుంది. అలా కాకుండా ఈ చార్కోల్ సోపు వాడినామంటే వాళ్ళకు పింపుల్స్ రాకపోవడమే కాకుండా ఆయిలీ స్కిన్ అనేది నార్మల్గా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చి వాళ్ళు పింపుల్స్ ఉండేవాళ్ళు ఈ స్కిన్పై గిల్లుతూ ఉంటారు. అలా గిల్లకూడదు. అలా గిల్లితే ఇంకా ఎక్కువ అవుతుంది, ఆ పింపుల్స్ అనేటివి ఇంకా ఎక్కువ అవుతాయి. ఈ సోప్ కావాలంటే DM అని ఆర్డర్ పెట్టండి. ఇదైనా అంతే, DM.